Hello, namaste. Welcome to my channel A P Political Fever. Let's start the video for today. ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది. బాబుగారు పోలవరం పైన శ్వేతపత్రం రిలీజ్ చేసి చేసిన కామెంట్స్ ఇవి. దాని మీద వీడియో చేయాలనిపించి వీడియో చేస్తా ఉన్నాను. అవేంటంటే, ఆంధ్రప్రదేశ్కి జీవనాడిలా భావిస్తున్న పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎంత చిత్తశుద్ధితో ఉన్నారో చాటి చెప్పే విషయం ఒకటి వెలుగు చూసింది అని చెప్పి రాసినారు. ప్రాజెక్ట్ నిర్మాణంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా మొదటి నుంచి ఎంతో వ్యూహాత్మకంగా వ్యవహరి వ్యవహరించారంట. అందులో భాగంగా తెలంగాణలోని నాటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని భాగమైన ఏడు ముంపు మండలాల్ని విజయవంతంగా ఏపీలో విలీ విలీనం చేయించారు. ఈ ఏడు మండలాలను ఇవ్వకపోతే ప్రాజెక్టు నిర్మాణం జరగదని భావించిన ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ మండలాల విలీనాన్ని పట్టుబట్టారు. ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం కరాఖండిగా విలీనం చేయకపోతే సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనని కేంద్ర పెద్దలకు చంద్రబాబు గారు చెప్పారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల అనంతరం జరిగిన ఈ కీలక పరిణామాన్ని చంద్రబాబు గారు శుక్రవారం వెల్లడించారు అని చెప్పి ఈ న్యూస్లో వచ్చింది. దీని గురించి శ్వేతపత్రం వి- విడుదల చేస్తూ చెప్పారనమాట. ఆ న్యూస్ ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పినప్పుడు చంద్రుడు గారు, అప్పుడు బీజేపీకి ఫుల్ మెజారిటీ సొంతంగానే వచ్చింది, అప్పుడే అంత బెదిరించి మండలాల్ని ఆంధ్రాలో కలిపినప్పుడు ఈసారి ఏమైంది సార్? అదే రకంగా ఈసారి కూడా చెప్పి స్పెషల్ స్టేటస్ ఇస్తేనో, లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కంప్లీట్గా ఆపేస్తేనో, లేక పోలవరాన్ని తీసుకొని ఒక రెండు మూడు సంవత్సరాలలో కంప్లీట్ అయ్యేలాగా ఫుల్ మనీ సెటిల్ చేసి కంప్లీట్గా కంప్లీట్ చేయడానికి సహకరిస్తేనో, లేక మీ పెట్ చైల్డ్ అయిన అమరావతికి ఒక లక్ష కోట్లు ఇవ్వడాన్నో, లేకపోతే ఇట్లా ప్రమాణ స్వీకారం చేయను అని చెప్పి ఉంటే ఇప్పుడు కూడా కరెక్ట్గానే అనిపించేది. ఏదైనా జరిగితే అది క్రెడిట్ తీసుకోవడం, తప్పైతే పక్కనోళ్ళ మీదకి దోసేయడం, ఇవి ఆపేస్తే ఆంధ్ర బాగుపడుతుందని నేనైతే అనుకుంటున్నాను సార్. ఇంకా ఈ రోజు రిలీజ్ చేసిన శ్వేతపత్రం అయితే అది కంప్లీట్గా తప్పని చెప్పొచ్చు. పోలవరం ఒక క్రానలాజికల్ ఆర్డర్లో కనుక కంప్లీట్ చేస్తుంటే ఈ పాటికి ఎప్పుడో కంప్లీట్ అయి ఉండేది. అదే మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఒక స్టంట్ లాగా వాటర్ రిలీజ్ చేస్తా ఉన్నట్టు చూపించుకోవడానికి చేసిన తప్పుడు వల్ల ఇప్పుడు పోలవరం ప్రాజెక్టే ఫుల్గా డేంజర్లో పడిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదే మీరు కంప్లీట్గా పోయిన గవర్నమెంట్ మీద తప్పు దోసేసి మీరు చేతులు దులుపుకుందాం అనుకుంటేనా ఇది ఎంతవరకు కరెక్ట్ కాదని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? ఇట్లా తప్పు ఆ, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో జరిగి పోయిన గవర్నమెంట్లో తప్పు దోసేయడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే ఆంధ్రాకి ఆ ఏడు ముంపు మండలాలైన ఏడు మండలాల్ని ఆంధ్రాలో కలిపితే గానీ ప్రమాణ స్వీకారం చేయనని చెప్పారు. ఈసారి కూడా స్పెషల్ స్టేటస్ ఇస్తేనే ప్రమాణ స్వీకారం చేస్తానని ఎందుకు చెప్పలేకపోయారు? అప్పుడంటే బీజేపీకి ఫుల్ మెజారిటీ ఉంది, ఇప్పుడు ఫుల్ మెజారిటీ లేకపోయినా కూడా ఎందుకు అన్ని త- తలొగ్గి ఆ, మీరు ప్రమాణ స్వీకారం చేశారో కూడా జనాలకు చెప్పాల్సిన అవసరం ఉందని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.